భారత రాజ్యాంగ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. జరగబోవు ఎన్నికలలో ముస్లింలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించేటువంటి పార్టీలకు తమ కమిటీ నుండి మద్దతు చేస్తామని పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఇలియాస్, జిల్లా ఉపాధ్యక్షులు షకీల్ అహ్మద్, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ అబ్దుల్ కరీం, కార్యదర్శి నావిద్ అహ్మద్, కోశాధికారి షేక్ మునాఫ్ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పార్టీలకు ఈరోజు కొన్ని డిమాండ్లు ఏ విధంగా అంటే, నగరంలోనే ఉన్నటువంటి పలు ఏరియాల్లో, పలు మస్జిద్లో ముస్లిం సమాజం నుండి మేము సేకరించినటువంటి అభిప్రాయాలను ఈరోజు డిమాండ్ల రూపంలో మేము ఉంచుతున్నాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ముస్లింలకు కేవలం ఒక ఓటు బ్యాంకు లాగానే వాడుకోవడంగా అలవాటుగా అన్ని పార్టీలకు అయిపోయింది. ఇప్పుడు అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ యాక్ట్ కూడా ఏ విధంగా నీరు గారుస్తున్నారో తెలుసు. అది కేవలం ఒక రాజకీయ పార్టీలకు, రాజకీయవేత్తలకు కీలుబొమ్మలాగా మారిపోయింది. అదేవిధంగా ముస్లిం మైనార్టీ సబ్ ప్లాన్ కూడా కేవలం పేరుకు మాత్రమే, నామమాత్రం కోసమే ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మేము కొన్ని డిమాండ్లు ఏదైతే ప్రధాన పార్టీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ, వాళ్ళ అధినేతలకి ఇవ్వబోతున్నాం. ఆ డిమాండ్లు మేము ముందు ఉంచుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో మన జనాభా శాతం సుమారు 14% ఉంది కాబట్టి ఈ జనాభా తమాషా ప్రకారంగానే మ్యాక్సిమంగా ఈ డిమాండ్ ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం జనాభా తమాషా ప్రకారం వారికి తమ పార్టీలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ సీట్లు మరియు పార్టీ నిర్మాణంలో కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్ని కమిటీల్లో 12% ప్రాతినిధ్యం కల్పించాలి. రెండవది, ముస్లిం మైనార్టీ సబ్ ప్లాన్ ప్రకటించి మరియు దానికి తగిన నిధులు జనాభా దామాషా ప్రకారం బడ్జెట్లో కేటాయించాలి. మూడవది, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూళ్ళు ప్రతి జిల్లాకు కనీసం 10% 10 పాఠశాలలు నిర్మించాలి. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ను తగినన్ని నిధులతో పునర్వ్యవస్థీకరించి మరియు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. వక్ఫ్ బోర్డులో ఉన్న లోపాల్ని తొలగించి కేరళ రాష్ట్ర తరహా పటిష్టమైన వక్ఫ్ చట్టాన్ని చేసి అమలు చేయాలి. ప్రతి జిల్లాలో జ్యుడిషియల్ అధికారాలతో ప్రత్యేక అధికారిని నియమించాలి మరియు అన్యాక్రాంతమైన వక్ఫ్ ఆస్తులను తిరిగి స్వాధీనం చేసుకుని వక్ఫ్ బోర్డుకు అప్పగించాలి. ఆ తర్వాత హజ్ యాత్రికులకు వక్ఫ్ బోర్డ్ నిధుల నుండి 50% సబ్సిడీ ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయాలి. మహిళలకు ప్రత్యేకంగా కేవలం మహిళా సిబ్బందితో ప్రతి జిల్లాకు ఒక ఆసుపత్రి నియమించాలి. ఈ యొక్క డిమాండ్లు ఈ రోజు తర్వాత నుంచి మేము 2-3 రోజుల్లో లేకపోతే ఒక వారం రోజుల్లో ప్రతి ఒక్క ప్రధాన పార్టీ అయినటువంటి అధినేతలకు మేము మెమరాండం రూపంలో అందిస్తాం. ఏ పార్టీ అయితే ఈ యొక్క ఈ డిమాండ్లను తమ మేనిఫెస్టోలో ఉంచి ముందుకు వస్తుందో మేము శ్రమించి ఆల్రెడీ మా జేఏసీలు రాష్ట్రం మొత్తం డిస్టిక్ లెవెల్లో ఉన్నాయి. ఆ జేఏసీలతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళందరికీ ఆ పార్టీకే ఓట్లు వేసినట్టు ట్రై చేస్తాం, ప్రయత్నం చేస్తాం. చాలా వరకు అదే పనిలో ఉంటాం. ఒకవేళ ఏ పార్టీ దీనికి అంగీకరించకపోతే దానికి తగినటువంటి చర్యలు, దానికి తగినటువంటి ప్రయత్నించిన తర్వాత మేము ఆలోచించి వేరే వైపు అడుగును వేయాలని చూస్తున్నాం.